అందరికీ నమస్తే అండి. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో దేవునికి ప్రసాదంగా నివేదించే పండ్ల పంచామృతాన్ని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ప్రతి శివాలయంలో కూడా ఈ పండ్ల పంచామృతాన్ని ఆ పరమేశ్వరుడికి నివేదించిన తర్వాత మనకి ప్రసాదంగా పెడుతూ ఉంటారు. ఇప్పుడు మనం అదే పంచామృతాన్ని ఇంట్లోనే 5-5 నిమిషాల్లో తయారు చేసుకుని ఈ శివరాత్రికి ఆ పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన ఈ పండ్ల పంచామృతాన్ని ప్రసాదంగా మనం నివేదించవచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. పొద్దున్నే హడావిడి లేకుండా ఏం ప్రసాదం చేయాలని ఆలోచించకుండా చాలా ఈజీగా ఈ పండ్ల పంచామృతాన్ని తయారు చేసి ఆ దేవునికి ప్రసాదంగా నివేదించండి. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా దీనికోసం ఏదైనా ఒక బౌల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లోకి హాఫ్ కప్పు వరకు పచ్చి పాలని వేసుకోండి. మీ దగ్గర ఆవు పాలు ఉంటే వాటిని వేసుకోండి. అలానే హాఫ్ కప్పు వరకు బాగా చిలికిన ఆవు పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ వరకు తేనెను వేసుకోండి. అలానే 1 స్పూన్ ఆవు నెయ్యిని కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే గేదె నెయ్యినే వేసుకోండి. అలానే చిన్నగా తరిగిన యాపిల్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోకి ఇలా రౌండ్గా కట్ చేసుకున్న అరటిపండు ముక్కలను కూడా వేసుకోవాలి. అలానే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జామకాయ ముక్కలను కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి బాగా తీయగా ఉన్న ద్రాక్ష పళ్ళుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పుల్లగా ఉన్నవి మాత్రం వేయొద్దు. అలానే కొన్ని దానిమ్మ గింజలను కూడా వేసుకోండి. ఈ పంచామృతంలోకి పుల్లగా ఉన్న పళ్ళుని ఏవి వేయకూడదండి. తీయగా ఉన్న పళ్ళుని మీకు నచ్చినవి వేసుకోవచ్చు. అలానే చిన్నగా తరిగిన ఖర్జూర ముక్కలు కూడా వేసుకోండి. నెక్స్ట్ 3 స్పూన్స్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పాలలోకి అప్పటికప్పుడే దంచుకున్న 2 యాలకులను కూడా వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర పచ్చకర్పూరం కానీ ఉంటే చిటికెడు వేసుకోండి. నా దగ్గర లేక నేను వేయలేదు. ఇలా దేవునికి నివేదించే ప్రసాదాల్లో పచ్చకర్పూరాన్ని కూడా వేస్తారండి. మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు పెరుగులో పంచదార తేనె అంతా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఈ పండ్ల పంచామృతం రెడీ అయిపోయింది. పండుగల సమయంలో ప్రతి ఇంట్లో కూడా పళ్ళు ఉండే ఉంటాయి కదండి. మీరు దేవుడికి ప్రసాదం చేసి నివేదించాలన్నప్పుడు ఎక్కువ టైం లేకపోతే ఈ పండ్ల పంచామృతాన్ని 5-5 నిమిషాల్లో చేసి ఆ దేవునికి నివేదించవచ్చండి. ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు. ఇప్పుడు ఈ పండ్ల పంచామృతం రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.